ఫస్ట్ క్లాస్ నుండి 10th class చదువుతున్న పిల్లలందరికీ కార్నర్ స్టోన్ అందిస్తుంది ఫ్రీ కంప్యూటర్ ట్రైనింగ్. Darsi పట్టణంలోనే మరెక్కడా లేని విధంగా స్కూల్ పిల్లలకు కోడింగ్ కాన్సెప్ట్స్ మీద ఫౌండేషన్ ప్రోగ్రామ్ను అనుభవజ్ఞులైన మా రియల్ టైమ్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత అర్థవంతమైన మరియు ప్రత్యేకమైన బోధన అందిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. మీకు అనుకూలమైన సమయాల్లో డైలీ 45 మినిట్స్ కేటాయించి సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అయిన HTML, CSS, JavaScript, mobile technologies లాంటి ఎన్నో నైపుణ్యాలను చిన్నప్పటి నుండే నేర్చుకొని ఈ డిజిటల్ ప్రపంచంలో గొప్ప నైపుణ్యవంతులుగా మారండి. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, సంవత్సరం పొడవునా మీకు ఉచితంగా శిక్షణ ఇవ్వబడుతుంది. ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. గమనిక, ఈ ఆఫర్ కేవలం డిసెంబర్ 31 లోపు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి మాత్రమే వర్తిస్తుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. మా address corner stone computer institute, Andhra Pragathi Grameena bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, కుర్చేడ్ రోడ్, Darsi.
ఆంధ్రప్రదేశ్ జాతీయ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మంగళవారం Darsi నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తాళ్లూరులోని బీసీ బాలికల హాస్టల్ నందు నిర్వహించబడింది. కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు, పుస్తకాలు, పెన్నులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణారెడ్డి వెంట పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
Thank you. Thank you.
కొంచెం.
మాకు ఆడుకునే వస్తువులు సార్ కొంచెం ఇప్పించండి సార్.
ఏం కావాలి చెప్పండి అమ్మా.
లేడీస్ ఆడుకునేవి ఉంటాయి కదా. చెప్పు, సిగ్గుపడుతున్నావు అమ్మాయి.
Thank you. Thank you. Thank you. బాగా చదువుకోవాలి అందరూ. Thank you.